Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో సీతారామచంద్ర స్వామి పార్వతీ రామలింగేశ్వర ఆలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు బుధవారం నాడు జరుపుకున్న కార్యక్రమాల గురించి వేద పండితులు మనకు వివరించి చెప్తారు.
ఎంతో ఈ పవిత్రమైనటువంటి బొత్తలపాలెం గ్రామంలో వేంచేసినటువంటి పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం, సీతారామలక్ష్మణ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయము రెండు జాయింట్గా కలిసి ఒకే ప్రాంగణంలో ఆదిత్యాది నవగ్రహ మండపాలు, మహానందీశ్వరుడుగా ఉన్న నంది, చాలా దివ్యంగా భవ్యమైనటువంటి దేవాలయము, అద్భుతంగా జీవధ్వజము, కీర్తిధ్వజము ఈ ప్రతిష్టల యొక్క నాలుగో రోజు ఈరోజు జరిగిన కార్యక్రమం మా బెల్లంకొండ, గుంటూరు జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి బెల్లంకొండ అనే గ్రామంలో మా స్వాములవారు బెల్లంకొండ స్వాములవారు ఉండేవాడు. బెల్లంకొండ శ్రీ రామానంద సరస్వతి సద్గురు స్వామిని. ఆ స్వామి ఈ ఊరు గత 40 సంవత్సరాల క్రితం, 40-80 సంవత్సరాల క్రితం వచ్చి ఆయన లోగడ బుడ్రా వేయటం, ఆ తర్వాత మళ్ళా నేను రావటం, నేను వచ్చి ఒక 20 సంవత్సరాల క్రితం మళ్ళీ ఈ ఊళ్ళో బుడ్రా వేయటం, ఆ బుడ్రా వేసిన తర్వాత ఈ గ్రామస్తులు మరలా నా దగ్గరకు వచ్చి మీరు రండి, మీరు తప్పకుండా మీరే మీ చేతి ద్వారా కావాలి అని చెప్పి సంకల్పం చేయటం, నేను రావటం, మా అబ్బాయి పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయిని ఇద్దరిని పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులందరినీ తీసుకొచ్చి దివ్యంగా భవ్యమైనటువంటి ఈ దేవాలయం నిర్మాణం చేయటం నా జన్మకు ఒక సుకృతం. అట్లాగే ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెదగాపు వీరారెడ్డి గారు, తర్వాత ఎంపీటీసీగా ఉన్నటువంటి ఉపేందరు, అట్లాగే గ్రామంలో ఉన్నటువంటి తదిమా పెద్దలంతా కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి మా ధన్యవాదాలు. గ్రామ కమిటీగా ఉన్నటువంటి గ్రామ కమిటీ సభ్యులు వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు. స్వస్తి. సర్వేషాం సన్మంగళాని భవంతు.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. వాగర్ధ వివసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. తెలంగాణ రాష్ట్రం పాలకవీడు గ్రామం, పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి సీతారామలక్ష్మణ సమేత శ్రీ సీతారామస్వామి వారు, అలానే ఆంజనేయ స్వామివారు, ఆదిత్యాది నవగ్రహములు, జీవధ్వజము, కీర్తిధ్వజము, ఆలయ శిఖర గోపుర ప్రతిష్టా కార్యక్రమాలు పాంచానిక దీక్షాపూర్వకంగా ఈ గ్రామంలో ప్రారంభమైనాయి. నేటికి నాలుగో రోజుకు చేరుకున్నాం. ఈ నాలుగో రోజున చాలా వైభవోపేతంగా ఇవాళ యాగశాలలో ప్రాతకాల పూజలు నిర్వహించుకొని యంత్రాలకి మహామంత్ర అనుష్ఠానాలు జరిగాయి ఇవాళ. అలానే పీటల మీద కూర్చున్న దంపతుల చేత విశేషమైన రుద్రహోమము, ఆదిత్యాది నవగ్రహ దేవతా హోమములు, మహాసుదర్శన మహామృత్యుంజయ హోమములు, మహాలక్ష్మి హోమములన్నీ కూడా పూర్తి చేసుకున్న పిదప సాయంకాలం ఈ రోజున దేవతామూర్తులకు ధాన్యాధివాస, పుష్పాధివాస, శయ్యాధివాస, దర్పణాధివాసములు, నీరాజన మహామంత్ర పుష్పాదులు, తీర్థప్రసాద వినియోగంతో ఇవాళ కార్యక్రమాలు పూర్తయినాయి. రేపటి రోజున సుమారుగా 7:53 దేవతా ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్మంది భక్త మహాశయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్ష వీక్షణాలకి పొందాలని చెప్పనని మేమందరం కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని బొత్తలపాలెం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ పెద్దలందరి యొక్క సహాయ సహకారాలతోటి చాలా వైభవపేతంగా బెల్లంకొండ సిద్ధాంతి గారు శ్రీ అరవపల్లి వెంకటరమణ శాస్త్రి గారు వారి యొక్క బృందంతో సుమారుగా 15 మంది వేద పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా, దివ్యంగా, భవ్యంగా నిర్వహిస్తున్నాం. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పొందాలని చెప్పని కోరుకుంటూ, రేపు సుమారుగా ప్రతిష్టా ముహూర్తం పూర్తయిన తర్వాత స్వామివారికి ధేను దృష్టి, అటు తర్వాత స్వామివారి యొక్క దివ్యమైన దర్శనాన్ని భక్తులందరికీ కలగజేస్తారు. అటు తర్వాత సీతారామ కళ్యాణము, అలానే పార్వతీ రామలింగేశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకొని గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి రేపు మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా గ్రామ ప్రజలందరూ కూడా నిర్వహిస్తున్నారు. అలానే గో వృషభ కళ్యాణాన్ని రేపు నిర్వహిస్తున్నారు. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది పూర్ణాహుతిని కనులారా వీక్షించి స్వామి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్ష వీక్షణాలు ఈ గ్రామం యందు ఉండాలని చెప్పనని ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లా పాపలందరూ కూడా పాడి పంటలతోటి సుఖము క్షేమము ఆరోగ్యంతో ఉండాలని చెప్పిన ఆశీర్వచనాలు తెలియజేస్తూ శుభం భూయాత్.
ఈరోజు
హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శ్రీ సీతారామానంద సరస్వతి స్వామినే నమః. అయా, తెలంగాణ రాష్ట్రం పాలకీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారు మరియు శ్రీ హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయ ప్రతిష్టా మహోత్సవం నేటికి 4 రోజులుగా ఎంతో వైభవపేతంగా మన గ్రామంలో గ్రామస్తుల సహకారంతో ఎంతో వైభవపేతంగా ఈరోజు స్థాపిత దేవతా హోమాలు.